అదే ఇట్లా దంతే పోతావు బిడ్డ, ఇట్లా దంతే పోతావు చెప్తున్నా, ఇట్లా దంతే అటు పడాలి నువ్వు. ktr నువ్వు మనిషి వద్ద ఉన్నపోతావా? వీళ్ళు ఇంకా ఎంత దుర్మార్గంగా మాట్లాడతారంటే మొన్న కరీంనగర్ సభలు కావచ్చు, అటు తాండ్రు అటువైపు సభలు పెడితే మాట్లాడతారు. బీఆర్ఎస్ హయాంలో చాలా అద్భుతంగా ఉండే, కేసీఆర్ మంచిగా పరిపాలన చేసిండు. ఏం మంచిగా పరిపాలన చేసి అన్ని సెటిల్మెంట్ దందాలు, భూదాన భూములు కబ్జా, అటు దేవాదాయ శాఖ చెరువు శాఖ భూములు కబ్జా, ఏం చేసిండు వీళ్ళు?
అదే కేసీఆర్ పాలన బాగుందంటే ఈ 18 కోట్లు కేవలం డిజిటల్ మీడియా డైరెక్టర్ విదేశీ పర్యటనలోకి ఇచ్చిండంటే ఇది బాగున్నట్ట?
అసలు ఎట్లా చెప్తున్నావు ktr, ఎట్లా చెప్తున్నావు బాగుందని చెప్పండి. ఇది కేవలం ఒక్కడికే ఇట్లా ఇట్లా ఇలాంటి బినాములు ఎందరు ఉన్నారు,
ఒక్కోడికే. మరి ఇప్పుడు ఆస్తులు వందల కోట్లు ఉన్నాయంటే హైదరాబాద్ చుట్టూ ktr అడ్డం పెట్టుకుని బినామీగా ఉన్నాడా?
మస్తున్నాయి.
మా కోట్లాది రూపాయలు ఇండ్లట, కార్లు, జల్సా కార్లు, భూములు అసలు ఏడికెళ్ళి వచ్చినాయి అన్న? ఒక గరీబోడి నుంచి వచ్చినాడు
అవును, ఏముంటుందన్న ఈ బీఆర్ఎస్ మన పార్టీ ఫండ్ అని తీసుకోవడము, ఏదో ఒక ఫండ్ అని తీసుకుంటారు వాళ్ళు, ఏదో పథకం పెట్టి డబ్బులు ఇంత అని అసెంబ్లీలో మాట రిలీజ్ చేపిస్తారు.
ఏం చెప్తావు ఇక?
ఆ డబ్బంతా ప్రజలకు వెళ్ళదు, ప్రజల ప్రయోజనాల కోసం వెళ్ళదు, వీళ్ళ అకౌంట్లో నేరుగా వెళ్ళిపోతాయి. వీళ్ళు వెళ్ళి అక్కడ అమ్మాయిలతో డంచిక్ డంచిక్ అని డ్యాన్సులు చేసుడు, మొత్తం పబ్బులలో లేకుంటే క్లబ్బులలో వెళ్ళడం, అమ్మాయిలను.
రైట్, అదేగా.